అన్నమయ్య జిల్లాలో TDP cold war hot topic గా మారింది. ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరు మరింత ముదిరింది. దీంతో ఇదేం గలాటారా బాబు అంటూ క్యాడర్ అయోమయంలో పడుతోంది.
ఎన్నికల ముందు వరకు ఏకతాటిపై నడిచిన అన్నమయ్య జిల్లా టీడీపీలో ఇప్పుడు విభేదాలు రచ్చకెక్కాయి. అభివృద్ధిలో పోటీ పడాల్సిన నేతలు వరుస విభేదాలతో క్యాడర్ను అయోమయంలోకి నెడుతున్నారు. రెండు కుటుంబాల మధ్య వార్ ముదిరి పాకాన పడడంతో ఇప్పుడు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనన్న భయం వెంటాడుతోంది. ఈ జిల్లా నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి మంత్రి పదవిని కట్టబెట్టారు Chandrababu. రాయచోటిలో పేరున్న కుటుంబానికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకు రాజంపేట టికెట్ ఇచ్చినా ఓటమి పాలయ్యారు. దీంతో ఆయనకు పార్టీ నుంచి సెగ మొదలైంది. ఎన్నికల సమయంలో చెంగల్రాయుడితో మొదలైన విభేదాలు ఎన్నికల తర్వాత జగన్మోహన్ రాజుతో తారాస్థాయికి చేరుకున్నాయి. ఇప్పుడు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కూడా సుగవాసికి పొసగడం లేదు. తండ్రి పాలకొండరాయుడు మార్క్ రాజకీయాన్ని వారసులుగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, సుగవాసి ప్రసాద్ బాబు కొనసాగించలేకపోయారన్నది పబ్లిక్ టాక్. మంత్రి మండిపల్లితో విభేదాల కారణంగా ఇటీవల సీఎం Chandrababu రాయచోటి పర్యటనకు సుగవాసికి ఆహ్వానం అందలేదు. మరోవైపు నామినేటెడ్ పదవిపై ఆశలు పెట్టుకున్న సుగవాసి ప్రసాద్ బాబుకు ఏదీ దక్కకపోవడంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఓవరాల్గా చూస్తే పార్టీ లీడర్ల మధ్య కుమ్ములాటలు క్యాడర్ను అయోమయంలోకి నెడుతున్నాయి. దీనికి హైకమాండ్ ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందన్నది చూడాలి.